ఈ వీడియోలో IGOT Karmayogi యాప్లో ఏ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు లాగిన్ అవ్వాలి, ఏ విధంగా దీంట్లో మనకి 3 రకాల మ్యాండేటరీ కోర్సెస్ ఉంటాయి, ఆ 3 కోర్సెస్ని ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి, ఫైనల్గా మనకి అసెస్మెంట్ కూడా ఉంటాయి, అవి ఏ విధంగా పూర్తి చేయాలి, తర్వాత మనకి సర్టిఫికేట్ కూడా జనరేట్ అవుతుంది. వీటన్నిటి గురించి ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ ఈ IGOT Karmayogi వెబ్సైట్లో ఏ విధంగా ఈ 3 కోర్సులు చేయాలి అనేది పూర్తిగా ఆల్రెడీ ఇదివరకే వీడియో చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు చేసేది ఏంటంటే యాప్లు అనమాట. ఇదివరకు చేసింది వెబ్సైట్లో. ఈ వీడియోలో ఏ విధంగా ఆండ్రాయిడ్ యాప్లో ఈ ప్రాసెస్ను పూర్తి చేయాలనేది చూద్దాం. మీరు దేంటైనా చేయవచ్చు, యాప్లో అయినా చేయవచ్చు, లేదంటే డైరెక్ట్గా వెబ్సైట్లో అయినా చేయవచ్చు. వెబ్సైట్లో చేయాలనుకుంటే ఇదివరకు ప్రీవియస్ వీడియో చూడండి, ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఈ IGOT Karmayogi యాప్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి ఆ యాప్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే IGOT Karmayogi registration link అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. దీంట్లోనే ఇక్కడ మీకు వెబ్సైట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. అదేవిధంగా ఆండ్రాయిడ్ యాప్ లేటెస్ట్ వెర్షన్ కూడా ఇక్కడ ఉంటుంది. యాప్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి IGOT Karmayogi app latest version download ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేయండి. అప్పుడు మీరు ఓపెన్ చేసేసి IGOT Karmayogi యాప్ని ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఈ విధంగా IGOT Karmayogi latest వెర్షన్ను మీరు నా వెబ్సైట్ నుంచి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ యాప్ని ఓపెన్ చేయగానే ఈ విధంగా మనకి స్టార్టింగ్లో కనిపిస్తుంది. ఇక్కడ మనం సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ, అంటే ఉపాధ్యాయులు మాత్రమే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఈ యాప్లో 3 కోర్సెస్ని పూర్తి చేయాలి. మన ఏపీలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఆల్రెడీ గవర్నమెంట్ వారే రిజిస్ట్రేషన్ చేసేసారు. అంటే CFMS ID ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రిజిస్ట్రేషన్ అయిపోయినట్లే. కాబట్టి మనం ఏం చేయాలంటే లాగిన్ విత్ OTP మీద క్లిక్ చేయాలి. ఇక్కడ CFMS ఐడికి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ రిజిస్టర్డ్ అఫీషియల్ మొబైల్ నెంబర్ మాత్రమే ఇక్కడ ఇచ్చేసేసి రిక్వెస్ట్ OTP మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా OTP ఇవ్వగానే మనకి ఈ విధంగా వస్తుంది. ఈ మొదట్లో కనిపించే దాన్ని ఇక్కడ మీరు క్లోజ్ ఇంటూ బటన్ ఉంది కదా, ఈ ఇంటూ మీద క్లిక్ చేసేసి దీన్ని క్లోజ్ చేయండి. ఇక్కడ ఆటోమేటిక్గా మన పేరుతోనే ఇక్కడ ప్రొఫైల్ అనేది ఆల్రెడీ క్రియేట్ అయి ఉంటుంది. కావాలనుకుంటే ఇక్కడ పైన కార్నర్లో మన యొక్క ప్రొఫైల్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మన పేరు కూడా కనిపిస్తుంది. ఆటోమేటిక్గా ఏపీలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఇదివరకే రిజిస్ట్రేషన్ అందరూ అయిపోయింది. మనం రిజిస్టర్ మొబైల్తో ఈ విధంగా లాగిన్ అవ్వటమేనమాట. ఈ విధంగా ఈ యాప్లోకి లాగిన్ అవ్వాలి. ఈ యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి 4 కనిపిస్తాయి: హోము, ఎక్స్ప్లోరు, సెర్చ్, అదేవిధంగా my learning. దీంట్లో హోమ్లోకి రండి. అసలు మనం యాప్లోకి లాగిన్ అవ్వగానే ముందు హోమ్లోనే ఉంటాం. ఈ హోమ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం పైకి జరిపితే my space అని ఉంటుంది. My space కింద IGOT plans అని ఉంటాయి. దీంట్లో ఓవర్ డ్యూ అని చెప్పేసి ఇక్కడ 3 అని చెప్పి ఉంటుంది. అవేంటంటే ఇవేనమాట. Orientation module on mission LIFE అది ఒకటి. రెండోది వచ్చేసరికి code of conduct for government employees. మూడోది వచ్చేసరికి హార్ట్ ఇన్ గవర్నెన్స్. ఈ విధంగా ఈ 3 కోర్సులు మ్యాండేటరీ. ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఈ 3 కోర్సెస్లోకి ఎన్రోల్ అయ్యి ఈ కోర్సెస్ని కంప్లీట్ చేసి చివరిలో అసెస్మెంట్ కూడా చేయాలి. ఫైనల్గా మనకి సర్టిఫికేట్ కూడా జనరేట్ అవుతుంది. ఈ విధంగా ఈ 3 కోర్సెస్ ఓవర్ డ్యూలో ఉంటాయి. ఈ మూడింటిని మనం ఎన్రోల్ చేసుకొని కంప్లీట్ చేస్తే నెక్స్ట్ కంప్లీటెడ్లోకి వస్తాయి. ఈ విధంగా ఇప్పుడు ఈ 3 కోర్సెస్ని కంప్లీట్ చేస్తే ఇంతటితో ఈ IGOT ఈ కర్మయోగి అనేది పూర్తిగా ఈ కోర్సెస్ అన్ని పూర్తిగా చేసినట్లు అవుతాం అనమాట. ఇప్పుడు ఈ కోర్సెస్ని ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా పూర్తి చేయాలి, సర్టిఫికేట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ ముందుగా ఓవర్ డ్యూలో 3 కోర్సులు కనిపిస్తున్నాయి కదా, ఈ 3 చేస్తే సరిపోతుంది. ముందుగా ఫస్ట్ ఓపెన్ చేయండి, orientation module on mission LIFE. దీన్ని ఓపెన్ చేయగానే స్టార్టింగ్లో మనకి ఎన్రోల్ అని చెప్పి ఇక్కడ వస్తుంది. ఎన్రోల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఎన్రోల్ సక్సెస్ఫుల్ అని చెప్పి వస్తుంది. ఇది ఓపెన్ చేయగానే ఇక్కడ దీంట్లో మనకి వీడియోస్ ఉంటాయి. ఈ వీడియోస్ అన్నిటినీ పూర్తిగా చూడాలన్నమాట. ఈ వీడియోస్ పూర్తిగా అయిపోతే చివరిలో అసెస్మెంట్ అని చెప్పేసి ఇక్కడ మనకి చివరిలో 10 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ విధంగా ప్రతి కోర్సులో వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ అన్నిటిని కంపల్సరీగా ప్లే చేయాలి. ఇక్కడ ఒక వీడియో అవగానే తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే రెండో వీడియో అనేది ప్లే అవుతుంది. ఈ విధంగా ఇక్కడ ఇచ్చిన అన్ని వీడియోస్ని మనం ప్లే చేసి చూడాలి. ఇవి మొత్తం అయిపోయిన తర్వాత చివరిలో మనకి అసెస్మెంట్ అని చెప్పి లాస్ట్కి వస్తుంది. ఈ అసెస్మెంట్ని మనం ఓపెన్ చేయాలి. ఇక్కడ మనకి క్వశ్చన్స్ ఉంటాయి, వీటిని కరెక్ట్గా మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం అసెస్మెంట్ ఓపెన్ చేయడానికి స్టార్ట్ అసెస్మెంట్ మీద క్లిక్ చేయాలి. ఈ అసెస్మెంట్ కూడా అయిపోయిన తర్వాత ఫైనల్గా మనకి ఫినిష్ అని చెప్పి వస్తుంది. ఈ ఫినిష్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా కోర్స్ అనేది ఇక్కడ మనకి ఆటోమేటిక్గా 100% అని కూడా చూపించడం జరుగుతుంది. తర్వాత బ్యాక్కి వచ్చేయండి. బ్యాక్కి వచ్చేస్తే ఇక్కడ మనకి ఒకసారి ఈ యాప్ని ఒకసారి రిఫ్రెష్ చేయండి. ఒకసారి ఈ యాప్ని క్లోజ్ చేసి మరలా ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి ఓవర్ డ్యూ అని చెప్పేసి 2 మాత్రమే చూపిస్తాయి. ఒకటి ఎక్కడికి వెళ్ళిందంటే కంప్లీటెడ్లోకి వెళ్ళిపోయింది. ఈ విధంగా 3 కంప్లీటెడ్లోకి వస్తే ఇంతటితో మనకు పూర్తి అయిపోయినట్లే. కంప్లీటెడ్లోకి వెళ్ళిన దాన్ని ఒకసారి మనం ఓపెన్ చేసేసి ఇక్కడ మన సర్టిఫికేట్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ చేయగానే మనకి సర్టిఫికేట్ ఎర్నెడ్ అని చెప్పే విధంగా వస్తుంది. ఇక్కడ డౌన్లోడ్ సింబల్ కూడా ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు అలో ఆల్ అనండి. తర్వాత ఆ సర్టిఫికేట్ అనేది మనకి పీడిఎఫ్లోకి మన మొబైల్లోకి డౌన్లోడ్ అవడం జరుగుతుంది. తర్వాత ఆ సర్టిఫికేట్ని ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ విధంగా మనం సర్టిఫికేట్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా కంప్లీటెడ్లోకి వెళ్ళిన తర్వాత ఆ కోర్సును ఓపెన్ చేసి సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఓవర్ వ్యూలో ఇంకా మనకు రెండు ఉన్నాయి. నెక్స్ట్ ఏం చేయాలంటే code of conduct for government employees ఉంది కదా, దీనిని ఎన్రోల్ చేసుకోవాలి. దాని కొరకు ఎన్రోల్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఎన్రోల్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పి వస్తుంది. ఇందాకట్లాగానే దీంట్లో ఒక వీడియో ఉంటుంది, ఇది 25 మినిట్స్ అనమాట. ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత మనకి అసెస్మెంట్ ఉంటుంది. కాబట్టి ముందుగా వీడియోని ఓపెన్ చేయండి. తర్వాత ఇక్కడ ప్లే అని వస్తుంది, ప్లే మీద క్లిక్ చేయండి. మరలా ప్లే మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి వీడియో అనేది ఇక్కడ ప్లే అవుతుంది. మనకి ఇంట్రడక్షన్ చెప్పిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అని వస్తుంది, ఈ స్టార్ట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి నెక్స్ట్ వీడియో అనేది ప్లే అవడం జరుగుతుంది. ఈ విధంగా ముందుగా మనం ఈ వీడియోని మొత్తం ప్లే చేసి చూడాలి. ఇక్కడ మనకి కింద యారోస్ కూడా ఉంటాయి నెక్స్ట్ వెళ్తానికి. మధ్యలో ఎలా మనల్ని క్వశ్చన్స్ కూడా అడుగుతుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఒకవేళ తప్పు నొక్కినా సరే నో ప్రాబ్లం, మరలా రైట్ ఆన్సర్ ఏంటి అనేది కూడా మనకు చూపించడం జరుగుతుంది. అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ మరలా ప్లే అవుతుంది. ఈ విధంగా మధ్యలో వచ్చిన క్వశ్చన్స్ని కంపల్సరీగా మనం సబ్మిట్ చేయాలి. ఈ విధంగా మొత్తం వీడియో మొత్తం ప్లే అయిపోయిన తర్వాత ఇక్కడ కింద బ్యాక్ బటన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు దీంట్లో కూడా మనకి 25 మినిట్స్ వీడియో అయిపోయిన తర్వాత ఈ విధంగా రైట్ మార్క్ రావాలి. తర్వాత అసెస్మెంట్ని ఓపెన్ చేయండి. తర్వాత ఈ అసెస్మెంట్ని ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి స్టార్ట్ అసెస్మెంట్ అని చెప్పి వస్తుంది. దీంట్లో కూడా 10 క్వశ్చన్స్ ఉంటాయి, వీటిని ఆన్సర్ చేయాలి. అప్పుడు మనకి ఫైనల్గా ఈ సెకండ్ కోర్స్ కూడా పూర్తి అవడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఇచ్చిన ఈ 10 క్వశ్చన్స్ కూడా మనం ఆన్సర్ అనేది ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఆన్సర్ చేస్తే మనకి ఫినిష్ అని చెప్పి మనకు వస్తుంది. ఫైనల్లో మనం ఫినిష్ మీద క్లిక్ చేయాలి. ఫినిష్ మీద క్లిక్ చేసిన తర్వాత మరలా ఇక్కడ ఫైనల్లో ఫినిష్ అనాలి. అంతటితో మనకి ఈ కోర్స్ అనేది 100% పూర్తయిపోతుంది. నెక్స్ట్ మరలా మీరు ఈ యాప్ని ఒకసారి రిఫ్రెష్ చేయండి, అంటే ఒకసారి క్లోజ్ చేసి మరలా ఓపెన్ చేయండి. అలా మరలా ఓపెన్ చేసి క్లోజ్ చేస్తే మనకి ఓవర్ డ్యూ అని చెప్పి ఒకటే చూపిస్తుంది. కంప్లీటెడ్లోకి అది ఆ కోర్స్ ఇందాకటిది వెళ్ళటం జరిగింది. మరలా ఆ కంప్లీటెడ్లోకి వెళ్ళిన దాని మీద మరలా ఓపెన్ చేస్తే మనం ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసేసి ఈ సెకండ్ కోర్సుకి సంబంధించి మనం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ మీద క్లిక్ చేసేసి ఈ సర్టిఫికేట్ని కూడా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. మరలా హోమ్లోకి వచ్చేసేసి ఇక్కడ ఓవర్ వ్యూలో ఇంకా మనకు ఒక కోర్స్ ఉంది కదా, హార్ట్ ఇన్ గవర్నెన్స్ అని చెప్పేసి, దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇది కూడా ఎన్రోల్ అవ్వండి. ఎన్రోల్ అయిన తర్వాత దీంట్లో కూడా ఒక వీడియో ఉంటుంది, ఇది 18 మినిట్స్ ఉంటుంది. దీన్ని కూడా ఓపెన్ చేసేసి దీన్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇది కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మనకి అసెస్మెంట్ అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి ముందుగా ఈ వీడియోని ప్లే చేసి చూడాల్సి ఉంటుంది.
ఈ విధంగా వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ అసెస్మెంట్ని ఓపెన్ చేయాలి. దీంట్లో కూడా మనకి 4 క్వశ్చన్లు ఉంటాయి. ఈ 4 క్వశ్చన్స్ని కూడా మనం ఆన్సర్ చేసేసేసి ఫైనల్గా సబ్మిట్ చేస్తే మనకి ఫినిష్ అని వస్తుంది. ఇంతటితో ఈ మూడో కోర్సు కూడా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మరలా మీరు బ్యాక్కి వెళ్ళండి. ఇక్కడ కోర్స్ కంప్లీటెడ్ కూడా 100% చూపిస్తుంది. నెక్స్ట్ మరలా మనం ఈ యాప్ని ఒకసారి క్లోజ్ చేసేసి, ఈ విధంగా ఈ యాప్ని ఒకసారి క్లోజ్ చేసేసి మరలా హోమ్లోకి రండి. ఇక్కడ హోమ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఓవర్ జీలో ఇంకేమీ కనిపించదు, కంప్లీటెడ్లోకి వచ్చేస్తాయి అన్నీ. ఇంకా ఈ కంప్లీటెడ్లో ఇందాక చూపించినట్లుగానే మనకి ఏ కోర్సు యొక్క సర్టిఫికేట్ కావాలనుకుంటున్నామో ఆ కోర్సును ఓపెన్ చేయండి. మీకు స్టార్టింగ్లోనే డౌన్లోడ్ సింబల్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసేసి సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ 3 కోర్సులకు సంబంధించి మనం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా అన్ని కోర్సులు కూడా కంప్లీటెడ్లోకి రావాల్సి ఉంటుంది. ఇంకా ఇవే కాకుండా మీరు ఇంకేమైనా సరే ఈ సైట్లో ఇచ్చిన కోర్సెస్ ఏమైనా చూసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, మన పర్సనల్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ ప్రొఫెషనల్ సంబంధించి కానీ సెర్చ్లోకి వెళ్ళిపోయి మీరు కోర్సెస్ని సెర్చ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులందరూ IGOT Karmayogi ఈ యాప్లో ఈ విధంగా ఈ 3 కోర్సెస్ను కంప్లీట్ అనేది చేయాల్సి ఉంటుంది.